Mahadeva విషయం మొన్న కాకినాడలో జరిగినటువంటి ఒక తండ్రి ఇద్దరు పిల్లలను అతి కిరాతకంగా చంపడం గురించి, చంపిన విషయం గురించి. చాలా చిన్న పిల్లలు, 1వ తరగతి బాబు, ఇంకో బాబు యూకేజీ. మరి వాళ్ళను చంపడానికి గల కారణం ఏంటి? పోనీ ఈయన అంతా కూడా కాదు, లేదా సైకోనా కాదు. మరి పిల్లలు యువకుల చెడు వ్యసనాలకు అలవాటు చేసుకున్నారా? కాదు. చంపడానికి గల కారణం ఏంటి? విచిత్రం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచంలో అందరూ కూడా పోటీగా బతుకుతూ ఉన్నారు. పోటీ. ఇంటి ముందు ఉన్నటువంటి పిల్లోడు అద్భుతంగా చదువుతున్నాడు, వాడి మాదిరిగా చదువుతలేదు ఏంటి అని. లేదా ఇంకొకరు చిన్న స్కూల్లో చదివిపిస్తే సమాజం దృష్టిలో బాగుండదేమో అని పెద్ద స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళకు నచ్చని విద్యను నేర్పడం. సో ఇది కాదు కావాల్సింది. పిల్లలకు ఉన్నటువంటి జ్ఞానం ఏంది, పిల్లలకు ఉన్నటువంటి మేధాశక్తి ఏంది, దాన్ని ఆలోచింపజేసి దాన్ని ఆలోచించి సరైనటువంటి విధంగా ముందరకు వెళ్ళిపోవడం. ఇక్కడ ఈయన చూసినట్టయితే ఇద్దరు పిల్లల్ని కూడా చాలా పెద్ద స్కూల్లో, మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. వార్త విన్నాను. అక్కడ ఉన్నటువంటి కాకినాడలో నాకు తెలిసినటువంటి ఒక మిత్రుడు కూడా ఉన్నాడు. ఆ మిత్రుడు చెప్పినటువంటి విధి ఏంది అని అంటే, అక్కడ జరిగినటువంటి సంఘటన, ఆ పిల్లలిద్దరినీ కూడా గత సంవత్సరం, పోయిన సంవత్సరము మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయడం. ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఇంచుమించు లక్షల రూపాయల అక్కడ ఉన్నటువంటి ఫీజు ఉంటుంది. ఈ సంవత్సరము ఆయన స్థాయి సరిపోకను లేదా సాలరీ సరిపోకను ఆ స్కూల్ నుండి ఇంకో స్కూల్కు జాయిన్ చేయడం, అంటే ఇంచుమించు ఒక 20-30 వేల ఫీజు కట్టినటువంటి స్కూల్లో జాయిన్ చేయడం. అక్కడ ఉన్నప్పుడు ఉన్నటువంటి మేధాశక్తి ఇక్కడికి రాగానే తగ్గింది. ఈ విధి తగ్గడం వల్ల ఈయన ఫ్రస్ట్రేషన్ గురైపోయాడు. ఫ్రస్ట్రేషన్ ఎట్లా? ముందరింటి వాళ్ళు బాగా చదువుతున్నారు, వాళ్ళ పిల్లలు, వెనుకింటి పిల్లలు బాగా చదువుతున్నారు, నా మిత్రుడి యొక్క పిల్లలు చాలా అద్భుతంగా చదువుతున్నారు, నా పిల్లలు ఇట్లా మేధాశక్తి రాకపోవడానికి కారణం ఏంది? అయ్యో ఈ పిల్లలు ముందరికి వెళ్ళగలుగుతారా?
ఇది కాదండి ఆలోచన. పోటీ ప్రపంచం కాదు మనం నడుస్తున్నటువంటి విధంతా కూడా. మన పిల్లలకి ఏ అవగాహన ఉంది, ఆ పిల్లల యొక్క అవగాహనకు తగ్గట్టుగా, వాళ్ళ జ్ఞానానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళిపోవడం ఒక జీవితం. ఉదాహరణకు ఒక బర్రెని పంజాబ్ నుంచి తీసుకొచ్చాము. మరి ఆ గేదెని తీసుకొచ్చిన తర్వాత ఆ గేదె ఖచ్చితంగా 3 లీటర్ల పాలే ఇస్తుంది. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత లేదు నేను కాజులు బాదాంలు అన్నీ పెట్టి ఇంకో ఎక్కువ పాలు వచ్చే విధంగా నేను తయారు చేస్తాను అంటే కుదరదు. 3 లీటర్లు ఇచ్చేటటువంటి బర్రె ఖచ్చితంగా 3 లీటర్ల పాలే ఇస్తుంది. మీరు ఎంత ఆలోచించి చేసినా కూడా అది 4 లీటర్లు 5 లీటర్లు ఇవ్వదు. సో పిల్లల జ్ఞానం కూడా అంతే, వాళ్ళకి ఎంత జ్ఞానం ఉందో అంతే చదువుతారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో పిల్లలు ఒక విధంగా చెప్పాలంటే చెడు వ్యసనాలకు దారి తీయడానికి కారణం కూడా 100కు 100% తల్లిదండ్రులే. కారణం ఏంటి అంటే పోటీ ప్రపంచంగా బతుకుతున్నారు కాబట్టి. సో ఆయన జ్ఞానం కూడా అట్లాగే ఉంది. పోటీ ప్రపంచానికి అలవాటు పడి వాళ్ళను వీళ్ళను ఇన్స్పైరేషన్గా తీసుకొని వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల ఇన్స్పైర్ అయ్యి నా పిల్లలు చదవలేరేమో అని వాళ్ళని చంపివేసి ఈయన కూడా సూసైడ్ చేసుకోవడం అర్థమేమున్నదండి, విచిత్రం కాకపోతే. మళ్ళా ఆ చంపినటువంటి విధానం కూడా విచిత్రం. కాళ్ళు చేతులు కట్టేసి ఇద్దరు పిల్లల్ని కూడా ఒక బకెట్లో వాళ్ళ తలను, నీటి బకెట్లో తలను పెట్టడం. సో ఇది ఇంత రాక్షసత్వం ఎక్కడి నుంచి వచ్చింది? పోటీ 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 ప్రపంచం. ఇది కాదు పోటీ, చాలా ఉంది. పిల్లలు చదవట్లేదు అని అంటే ఒక మెకానిక్ షెడ్కు పంపించండి. ఆ మెకానిక్ షెడ్లో వర్క్ చేసినప్పుడు చేతికంటినటువంటి గ్రీజ్ ఏదైతే ఉందో ఆ గ్రీజ్ వల్ల చేతులు పాడవడం, తినడానికి కూడా ఇబ్బంది అవ్వడం. ప్రొద్దున వెళ్తాడు, మెకానిక్ షెడ్లో పనిచేస్తాడు, మధ్యాహ్నం భోజనం చేస్తాడు, మళ్ళీ మధ్యాహ్నం వెళ్తాడు, సాయంత్రం వస్తాడు, భోజనం చేస్తాడు. సో ఆ భోజనం చేసేటప్పుడు, ఆ వర్క్ చేసేటప్పుడు వాళ్ళకు వచ్చిన పెయిన్ ఏదైతే ఉందో, నేను చదువుకోవాలి, నేను చదువుకుంటే ఇంకా అద్భుతమైన ఉద్యోగం వస్తుంది, ఇటువంటి విధంగా ఉండండి. కానీ పోటీ ప్రపంచంతో వాళ్ళ మాదిరిగా వీళ్ళ మాదిరిగా ఇన్స్పైర్ అయ్యి నేను ఈ విధంగా చదివిపిస్తాను, ఖచ్చితంగా నా పిల్లలు ఇట్లాగే చదువుతారు అనుకోవడం అద్భుతమైనటువంటి ఖచ్చితమైనటువంటి మూర్ఖత్వం. ఇది కాదు ప్రపంచం. ప్రపంచం పిల్లల్ని సోమరితనం తీసుకొస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. Mahadeva.